నమస్తే అన్న అందరికీ నమస్కారం. అక్రమ సంబంధాలు ఇటీవల మనం చూసుకుంటే భర్తల పాలిట మరియు భార్యల పాలిట శాపంగా మారుతూ ఉంది. అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, ప్రియుడితో కలిసి భర్తను చంపడం, అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, ప్రియురాలితో మనం చూసుకుంటే భార్యను చంపుతూ ఉన్నారన్నమాట. ఇటీవలి ఉదాంతం ఇటీవల జరుగుతూ ఉన్న ఈ యొక్క సంఘటనలు మనం చూసుకుంటే చాలా బాధ అనిపిస్తూ ఉన్నాయి. వివరాల్లోకి వెళితే ఉత్తరప్రదేశ్లోని మేరఠ్లో ఇటీవల భార్య ఆమె ప్రియుడి చేతిలో దారుణ హత్యకు గురైన సౌరభ్ రాజ్పుత్ హత్య మరవక ముందే అదే తరహాలో మరొక హత్య హర్యానాలో వెలుగు చూసింది. భీవానీలో నివాసం ఉంటూ డ్రైవర్గా పనిచేస్తూ ఉన్న ప్రవీణ్ ముప్పై రెండు సంవత్సరాలు రెండు వేల పదిహేడవ సంవత్సరంలో రవీనా ఇరవై ఎనిమిది సంవత్సరాల మహిళతో వివాహమయ్యింది. వీరికి ఆరు సంవత్సరాల కుమారుడు ఉన్నాడు. భర్త ఇష్టానికి వ్యతిరేకంగా యూట్యూబ్ ఛానల్ నడుపుతూ ఉన్న రవీనాకు సోషల్ మీడియాలో దాదాపు నలభై వేల మంది ఫాలోవర్లు ఉన్నారు. ఈమెకు రెండేళ్ల క్రితం హీసార్కు చెందిన మరొక యూట్యూబర్ సురేష్తో ఇన్స్టాగ్రామ్లో పరిచయం ఏర్పడింది. అది కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. ఈ క్రమంలో మార్చి నెలాఖరున ఒకరోజు వీరిద్దరూ అసభ్యకర స్థితిలో భర్త ప్రవీణ్కు దొరికిపోయారు. నిలదీసిన ప్రవీణ్ పైన నిందితులు ఇద్దరూ దాడికి దిగారు. రవీనా తన యొక్క దుప్పటి ఏదైతే ఉందో ఆ యొక్క దుప్పటి తీసుకొని భర్త గొంతుకు ఉరి బిగించగా తలపైన బలంగా కొట్టి ప్రియుడు హత్య చేశాడు. అర్ధరాత్రి మృతదేహాన్ని బైక్ పైన తీసుకువెళ్లి కాల్వలో పడేశారు. ప్రవీణ్ ఎక్కడని కుటుంబ సభ్యులు ప్రశ్నించినా తెలియనట్లు రవీనా నటించింది. కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేయగా మూడు రోజుల అనంతరం కాలువలో ప్రవీణ్ మృతదేహం దొరికింది. ఆ ప్రాంతంలోని సీసీటీవీ ఫుటేజీని పరిశీలించగా అసలు విషయం బయటపడింది. రవీనా నేరాన్ని అంగీకరించింది. నిందితులను పోలీసులు అరెస్టు చేసి విచారణ చేస్తూ ఉన్నారు. ఇటువంటి సంఘటనలు చూసినప్పుడు చాలామంది పెళ్లి చేసుకోవాలంటేనే ఇటీవల కాలంలో భయపడుతూ ఉన్నారు. దీనికి సంబంధించి కఠినమైన చట్టాలు రావాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రజలు కోరుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.